ఈసారి దేవున్న ఆశీర్వదించు అనే దాంతో పాటు దానికంటే ముఖ్యముగా ప్రభువా నేను హ్యాండిల్ చేయగలిగితేనే ఆశీర్వదించు అని ప్రార్థన చేయాలి ఇఫ్ ఐ కాంట్ హ్యాండిల్ ఆర్ టీచ్ మీ హౌ టు హ్యాండిల్ దట్ పొజిషన్ ఎందుకంటే మీరు బ్లెస్ అవ్వాలా దాన్ని నిలుపుకోవాలా అందరూ అబ్రహాములాగా ఇస్సాక్ లాగా యాకోబులాగా దావీదులాగా పరలోకానికి వెళ్లలా దట్స్ ది విల్ ఆఫ్ గాడ్ లేదంటే శత్రువు బాధపడతా ఉంటాడు మన రాజులైన యాజక సమూహము సో గాడ్ వాంట్స్ టు ప్రిపేర్ యువర్ హార్ట్ అంటే ఇప్పుడు ఆశీర్వాదానికి ముందు మనము ప్రభు నా హృదయాన్ని సిద్ధపరచు సో యూ నీ ప్రిపేర్ యువర్ హార్ట్ బ్లాసింగ్ టు హ్యాండ్ ఒకవేళ ఈ వర్తమానం ఎందుకు చెప్తున్నాడో ఈ రోజు అనేకులను ఆశీర్దించడానికి ఈ వర్తమానం చెప్తున్నాడు సో దట్ యూ ప్రిపేర్ యువర్ హార్ట్ దేవుడు పరీక్షిస్తాడు హీ విల్ టెస్ట్ యువర్ హార్ట్ అండ్ దెన్ రివార్డ్ యూ యూ ప్రిపేర్ వాల్ యుల్ బి బ్లాస్ట్ ఎందుకంటే తుదకు నీ గురి యుగయుగములు ఆయనతో ఉన్నారు అప్పుడప్పుడు నీ ఆశీర్వాదాన్ని తీసేస్తాడు నీ ఆరోగ్యాన్ని తీసేస్తాడు నీ డబ్బులు తీసేస్తాడు నీ పేరుని తీసేస్తాడు అప్పుడప్పుడు ఎందుకు ఎండ్ అప్ ఇన్ హ్యాపన్ నీ కుర్చీని కాపాడుకోవాలి నిత్య కుర్చీని కాపాడుకోవాలి